2025 Champions Trophy లో ఇంగ్లాండ్పై రికార్డు స్థాయిలో 177 పరుగులు చేసి Ibrahim Zadran చరిత్ర సృష్టించాడు. దీంతో ఇంగ్లాండ్పై ఆఫ్ఘనిస్తాన్ థ్రిల్లింగ్ విక్టరీ అందుకుంది. Champions Trophy 2025 టోర్నమెంట్లో కీలక మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఇంగ్లాండ్ను ఓడించి అదరగొట్టింది. తొలుత బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ జట్టు 325 పరుగులు చేసింది. ఆ తర్వాత ఆడిన ఇంగ్లాండ్ జట్టు 317 పరుగులు చేసి 8 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఈ థ్రిల్లింగ్ విక్టరీలో ఆఫ్ఘనిస్తాన్ ఆటగాడు Ibrahim Zadran అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. ధనాధన్ ఇన్నింగ్స్లో 146 బంతుల్లో 177 పరుగులతో దుమ్మురేపాడు. అతని ఇన్నింగ్స్లో 12 ఫోర్లు, 6 సిక్సర్లు ఉన్నాయి. ఇంగ్లాండ్ను కోలుకోలేని దెబ్బ కొట్టి Champions Trophy 2025 నుంచి ఆ జట్టును అవుట్ చేశాడు. ఈ ఇన్నింగ్స్తో Ibrahim Zadran ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో సెంచరీ చేసిన తొలి ఆఫ్ఘన్ ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. అలాగే అత్యధిక వ్యక్తిగత స్కోరు సాధించిన ప్లేయర్గా ఘనత సాధించాడు. ప్రస్తుతం అంతర్జాతీయ క్రికెట్లో హాట్ టాపిక్గా మారిన 23 ఏళ్ల Ibrahim Zadran 2001 డిసెంబర్ 12న ఆఫ్ఘనిస్తాన్లోని కాబూల్లో జన్మించాడు. దేశంలోనే అత్యంత నమ్మకమైన బ్యాట్స్మెన్లలో ఒకటిగా ఇబ్రహీం ఎదిగిన తీరు ప్రశంసనీయం. జద్రాన్కు క్రికెట్పై ఉన్న ప్రేమ చిన్నతనంలోనే మొదలైంది. అతను కాబూల్ వీధుల్లో క్రికెట్ ఆడుకోవడం నేర్చుకున్నాడు. లోకల్ క్రికెట్లో బాగా ఆడటంతో కోచ్లు, సెలెక్టర్ల దృష్టిలో పడ్డాడు. ఈ క్రమంలోనే Ibrahim Zadran ఆఫ్ఘనిస్తాన్ జట్టులో అడుగుపెట్టాడు. 2017లో ఆఫ్ఘనిస్తాన్ అండర్-19 జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. అద్భుతమైన బ్యాటింగ్ నైపుణ్యంతో చాలా త్వరగా మంచి పేరు తెచ్చుకున్నాడు. తన అద్భుతమైన ఆట తీరుతో 2019లో ఆఫ్ఘనిస్తాన్ సీనియర్ జట్టులో చోటు దక్కించుకున్నాడు. జద్రాన్ కెరియర్లో టర్నింగ్ పాయింట్ 2021లో జింబాబ్వేతో జరిగిన వన్డే మ్యాచ్లో అద్భుతమైన సెంచరీ సాధించడం. ఈ ఇన్నింగ్స్ అతని క్రికెట్ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచింది. ఆ తర్వాత అతను ఆఫ్ఘనిస్తాన్ జట్టులో శాశ్వత స్థానం సంపాదించాడు. 2022లో జద్రాన్ను ఐసీసీ ఎమర్జింగ్ క్రికెటర్గా ప్రకటించింది. ఇది అతని వేగవంతమైన ఆట తీరుకు ఇది నిదర్శనం. అతని ఆటలో ప్రత్యేక నైపుణ్యాలు, మనోబలం, ఒత్తిడిలో ఆడే సామర్థ్యంతో చాలాసార్లు ప్రశంసలు అందుకున్నాడు. Ibrahim Zadran ఒక రైట్ హ్యాండ్ బ్యాట్స్మెన్. అతను దూకుడుగా క్రికెట్ ఆడటంతో ప్రత్యేక గుర్తింపు సాధించాడు. సరైన ఫుట్వర్క్తో cover drive, pull shot, lofted drive వంటి షాట్లను చక్కగా ఆడగలడు. జద్రాన్ గొప్ప బలం ఏమిటంటే మ్యాచ్ పరిస్థితులకు అనుగుణంగా తన ఆట తీరును మార్చుకుంటాడు. జట్టు ఎంత ఒత్తిడిలో ఉన్నా రాణించడం అతని గొప్ప బలం. పరిస్థితిని బట్టి వికెట్ కాపాడుకుంటేనే దూకుడుగా బ్యాటింగ్ చేయగల సత్తా ఉన్న ప్లేయర్. చాలాసార్లు ఇది నిరూపించాడు. 7 టెస్టు మ్యాచ్లు ఆడిన Ibrahim Zadran ఒక సెంచరీ, 4 హాఫ్ సెంచరీలతో 541 పరుగులు చేశాడు. 35 వన్డేల్లో 6 సెంచరీలు, 7 హాఫ్ సెంచరీలతో 51.06 సగటుతో 1634 పరుగులు చేశాడు. 44 టీ20 మ్యాచ్ల్లో 1105 పరుగులు చేశాడు. తన అద్భుతమైన బ్యాటింగ్ నైపుణ్యం, దూకుడు, ఆట తీరు, వివిధ పరిస్థితులకు అనుగుణంగా మారే సామర్థ్యంతో జద్రాన్ క్రికెట్ ప్రపంచంలో తప్పక చూడవలసిన ఆటగాడిగా మారాడు.